ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఈస్ట్ ఎడవల్లి గ్రామంలోని ఈరోజు జగనన్న సురక్ష టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం నందు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ స్కీమ్ నందు ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అవగాహన కల్పించారు. ఈ జగనన్న సురక్ష మొదటి విడత కార్యక్రమం గ్రామంలోని విశేష స్పందన రావడం వల్ల జగనన్న సురక్ష టూ పాయింట్ ఓ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు.
మనం జగనన్న ఆరోగ్య సురక్ష టూ పాయింట్ ఓ అనే కార్యక్రమము మనం కామవరపుకోట మండలంలోని ఈ రోజున ఈస్ట్ అడవల్లి సచివాలయం పరిధిలో నిర్వహించుకోవడం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా మనం బీపీ, షుగరు, అలాగే రక్తహీనత గురించి పరీక్షలు, ఇంకా వారి ఆరోగ్య సమస్యలను బట్టి మనం వాళ్ళకి రక్త పరీక్షలు అవి చేసి వారికి అవసరమైనటువంటి మందులు కూడా ఇక్కడ అందజేయడం, ఉచితంగా పూర్తిగా అందజేయడం జరుగుతుందండి. అలాగే జగనన్న సురక్ష మొదటి విడతలో మనం ఈ మండలం మొత్తం మీద కూడా ఇలాగే ప్రతి సచివాలయం పరిధిలో కూడా క్యాంపులు నిర్వహించడం జరిగిందండి. అది విశేష స్పందన రావడం వల్ల ఆ జగనన్న ఆరోగ్య సురక్ష మొదటి విడతకి విశేష స్పందన రావడం వల్ల ప్రభుత్వం వారు ఈ రెండో విడత కార్యక్రమం కూడా ఇంకెవరైనా మిగిలిపోయారేమో ఈ బీపీ షుగర్లతో పల్లెటూళ్ళలో అని చెప్పి ఈ జగనన్న సురక్ష ఆరోగ్య సురక్ష టూ పాయింట్ ఓ అనే కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇది కూడా ఈ టూ పాయింట్ ఓ జగనన్న ఆరోగ్య సురక్ష టూ పాయింట్ ఓ ఈ విడత రెండో విడత కార్యక్రమం కూడా దిగ్విజయంగా సాగుతుందండి కామవరపుకోట మండలంలో. అలాగే ఇందులో పోయిన జగనన్న ఆరోగ్య సురక్షకి ఇప్పుడు ఉన్న తేడా ఏంటంటే, ఇదివరకు మొన్నటి వరకు కూడా ఈ ఆరోగ్య శ్రీలో ఐదు లక్షల వరకే మనకి వైద్య సేవలు వివిధ కార్పొరేట్ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా కానీ చూపించుకుంటే ఐదు లక్షల వరకు కవర్ అయ్యేదండి. ఇప్పుడైతే కనుక అది ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఈ ఆరోగ్య శ్రీలో ఆ పరిమితి పెంచి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఉచితంగా వారికి అవసరమైనటువంటి శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుందండి. కాబట్టి మా తరపున మేము పిహెచ్సి కామవరపుకోట తరపున ఇక్కడికి వచ్చి వైద్య సేవలు అందిస్తున్నామండి. మేము ఈ మండలంలో అందరికీ కూడా వారి వారి గ్రామాల్లో ఈ ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరుగుతున్నప్పుడు దాన్ని తప్పకుండా సద్వినియోగపరుచుకుని వారి ఆహా వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని దానికి అనుగుణంగా మేము ఇచ్చే మాత్రలను ఉచితంగా పొంది ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరుచుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. Thank you.
మాది కామవరపుకోట మండలం అండి, ఈస్ట్ ఎడవెల్లి అండి. మాకు డాక్టర్లు ఇది రెండోసారి అండి మొత్తం శుభ్రంగా చూస్తున్నారండి. మాకు నాకు బీపీ షుగర్ ఉందండి, ఆరోగ్యంగా ఇస్తున్నారండి మందులు. జగన్ గారి దయ వల్ల మమ్మల్ని శుభ్రంగా ఆరోగ్యంగా చూస్తున్నారండి. ఇది రెండోసారి ప్రోగ్రామ్ అండి. డాక్టర్లు అందరూ వస్తాం, మాకు ఆరోగ్యం కూడా బాగుంటుందండి. అంతా శుభ్రంగా ఉంటున్నామండి. అదండి.